నమస్తే, welcome to N C N news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. షడ్రుచుల సమ్మేళనం జీవిత గమనానికి నిదర్శనం, జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వవసునామ Ugadi వేడుకలను పురస్కరించుకుని జిల్లా ప్రజలకి తొలుత జిల్లా collector P Prashanthi, M L C Somu Veerraju, ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణలు Ugadi శుభాకాంక్షలు తెలియజేశారు. రాజమహేంద్రవరంలోని Sri Venkateswara Anam Kala Kendra ఆడిటోరియంలో నిర్వహించిన Ugadi వేడుకల్లో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పి.ప్రశాంతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో Ugadi వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నామని తెలిపారు. Ugadi అనక మనకు గుర్తుకు వచ్చేది కొత్త బట్టలు, కోకిలలు, పిచ్చుకలు, షడ్రుచుల విశిష్ట కలయిక అయిన Ugadi పచ్చడి అన్నారు. తెలుగువారి పండుగల్లో అత్యంత ప్రాధాన్యమైన Ugadi పండుగని తెలుగువారు ఎంతో అత్యంత వైభవపేతంగా ఒక ఘనమైన వేడుకగా నిర్వహించుకోవడం తెలుగు సాంప్రదాయమని ఆమె గుర్తు చేశారు. జీవితంలో అన్ని రకాల భావోద్వేగాలు కలిగి ఉంటాయని, అన్ని సమపాలను సరిచేసుకుంటూ ముందుకు సాగడమే Ugadi తెలియచేసే ఒక జీవిత సత్యమని తెలిపారు. శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు మాట్లాడుతూ రాజమహేంద్రవరం అనేక మంది పండితులు, కళాకారులకు నిలయమై ఉందని తెలిపారు. ఈ Ugadi వేడుకలను అధికారికంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఇందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. Ugadi వేడుకలను అధికారికంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్వహించుకోవడం గర్వించదగ్గ విషయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు, శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణ, జిల్లా joint collector S Chinnaramudu, D R O T Sitaramurthy, ఆర్డీఓలు are Krishna Naik, Rani Susmitha, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బహుపుత్రలాభం శతసం
బృహస్పతే
అవ్యయో అరుహాద్యుమద్విభావిక్రతస్ఫురంతి.
భమిడి సుబ్రహ్మణ్య కామేశ్వర శర్మ గారు వేద పండితులు, వారికి దేవాదాయ ధర్మాల శాఖ తరఫున సత్కారం జరుగుతుంది. Ugadi సందర్భంగా వారి నలుగురు వేద పదివేల నూట పదహారులు శ్రీ వారపల్లి
Sir sir.
Shri Sannidhiraju Kumara Venkatajogi Subrahmanya Sharma గారిని వేదిక రావాల్సి కోరుతున్నాము.
ముందు
జేసీ గారు వస్తుంది. నా ఫోటో.
Ugadi శుభాకాంక్షలు. వేదికను అలంకరించిన మన ఎమ్మెల్సీ గారు కొత్తగా ఎన్నికయ్యారు సోము వీర్రాజు గారికి, అలానే అనపర్తి ఎమ్మెల్యే గారు జిల్లాలో ఏ కార్యక్రమం జరిగినా తప్పనిసరిగా అటెండ్ అయ్యి ఆయన సందేశాన్ని సహకారాన్ని మనకి అందిస్తూ ఉంటారు రామకృష్ణారెడ్డి గారు. అలానే ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం నడిపిస్తున్న మన మ్యూ మ్యూజిక్ కాలేజ్ టీం అందరికీ, వేదికను అలంకరించిన అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన వారందరికీ, ముఖ్యంగా విద్యార్థులకు అందరికీ కూడా నమస్కారం. మరొక్కసారి Ugadi శుభాకాంక్షలు. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ Ugadi పచ్చడి గురించి మనందరికీ చెప్పడం జరిగింది. Ugadi అనగానే మన అందరికీ గుర్తు వచ్చేది కొత్త బట్టలు, కోకిలలు, మామిడాకులు, మామిడికాయలు, Ugadi పచ్చడి. ఉద Ugadi పచ్చడి అందరం తినే ఉంటాం, తింటూ ఉన్నాం కూడా. కానీ అందులో మనకి ఆరు రుచుల యొక్క ప్ర విశిష్టత మనకు ఖచ్చితంగా తెలియాలి. అందులో ఉండే తీపి మన సంతోషాలకి ఆనందానికి సూచిక అయితే, అందులో ఉండే కారము మన కోపానికి ఉద్రేకానికి సూచిక అయితే, అందులో ఉండే మామిడికాయ మనము ఎలా చేయాలి ఛాలెంజెస్, అలానే చింతపండు ఏదైతే పులుపుకి ప్రతీకగా వేస్తామో అది మన కష్టాలు, అలానే వేప మనకి సంబంధించిన దుఃఖం. సో ఒకరి జీవితం అనేది అన్ని రకాల ఇమోషన్స్తో ఉంటుంది. వాటిని అన్నిటినీ కూడా ఎదుర్కొని మన మునుముందుకి సాగాలి అనే ఉద్దేశంతో కొత్త సంవత్సరాన్ని మన Ugadi పచ్చడితో స్టార్ట్ చేస్తాం. అందరూ కూడా చాలా మంచి మంచి కవితలు చదివారు. నేనైతే కవిని కాను, కానీ కవితల్ని అర్థం చేసుకునే కొంత జ్ఞానం అయితే ఉంది. ఈరోజు నేను కూడా మీ ముందు ఒక కవిత ఉంచుతున్నాను. అది ఎవరిది అనేది తర్వాత చెప్తాను, ఓకేనా?
ఈ Ugadi సంకల్పం ఏది ఏది? ఇంకా ఎందుకు మనలో నాది నీది? నవభారత నందన వనం అందరిది అందరిది. మన హృదయం విశాలం, విరబూసిన రసాలం, కొమ్మ రెమ్మల నిండా కొత్త సృష్టి కలకలం. కోయిలలను పిలిపించి కొత్త పాట నేర్పించి మనమంతా చైతన్యం చిగురులు తొడిగేద్దాం. ఏది ఈ Ugadi? ఈ Ugadi సంకల్పం ఏది? గతంలోని దారుణం చరిత్రకే వదిలేద్దాం, విభేదాల కారణం తుడిచేద్దాం, కడిగేద్దాం. మానవతా శిఖరాలకు ఎత్తు ఎత్తు ఎక్కుదాం, శాంతి సహజీవనం శాసనాలని చెక్కుదాం. ఈ Ugadi ఇదే మన సంకల్పం. ఈ కవి ఈ కవిత రాసిన వాళ్ళు ధర్మారావు గారు, మన ఎస్పీ గారి తండ్రి గారు. ఈ సందర్భంలో ఇది చాలా బాగుంది అని అనిపించింది, అందుకే మీ ముందు ఉంచడం జరిగింది. మరొకసారి అందరికీ Ugadi శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మీ కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవునికి ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
చాలా ఉత్కృష్టమైనటువంటి నగరం ఇది. అంత అద్భుతమైనటువంటి సాంస్క్రిట్ కాలేజీ, దాంట్లో పనిచేసినటువంటి అనేక మంది పెద్దలు, కళా కళానాథులు వారు. వారి పేరు నేను సరిగా చెప్పలేకపోతున్నాను. వారు ఇప్పుడున్నారు. వారిది అనంతపురం, ఇక్కడే సెటిల్ అయ్యారు. ఆయన రాష్ట్రపతి అవార్డు గ్రహీత కూడా. మరొక అంశం, ఇలాంటి Ugadi పండగని ప్రభుత్వం అఫీషియల్గా నిర్వర్తించడం ఇదే ఫస్ట్ టైం. నేను నిజంగా చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సమావేశాలు జనరల్గా హెడ్ క్వార్టర్లోనే పెట్టేవారు. ఒక ప్రముఖుల్ని పిలిపించడం, అక్కడ వారు ఈ కార్యక్రమాన్ని చేయించడం. అలా కాకుండా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో పెట్టమని వారు ప్రయత్నం చేయడం ఏదైతే ఉందో, ఇక ముందు ఇది ఒక మంచి సంప్రదాయంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది.